పనసకాయ chips చేద్దామనేసి రెడీ అవుతున్నాను. దానికి ఫస్ట్ ఇట్లా స్లైట్గా పనసకాయలు, ఇవి ఎక్కువ స్వీట్గా లేవు, అంటే పూర్తిగా పండలేదు కాబట్టి వీటిని ఇట్లా పొడుగ్గా కట్ చేసి కొంచెము నీళ్ళలో ఆరబెడతాను, తర్వాత వేయిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి ఇప్పుడు చిప్స్కి ఇట్లా గట్టి గట్టిగా ఉన్న ముక్కల్ని సన్న సన్నగా కోసాను. ఇవి ఎండలో పెట్టి, అంటే తడారే అంతవరకు ఎండలో పెడతాను. ఇప్పుడు తీసుకెళ్ళి బయట ఎండలో పెట్టాను, కాస్ పెట్టి ఎండలో పెట్టేసాను. ఫ్రెండ్స్, పనసకాయ తొనలు, సారీ వీడియో కట్ అయిపోయింది. తొనలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎండబెట్టాను, బాగుంది. ఇది తర్వాత చిప్స్ నూనె బాగా కాగబెట్టుకొని ఇందులో వేసి బాగా రోలిస్తున్నాను చిప్స్ కోసము. మీ నూనె బాగా కాగినాక నూనె కొంచెం మంట తగ్గించుకొని రోలిస్తున్నాను, పచ్చిగా ఉండకోకుండా ఉండడానికి. సో అయిపోయింది. సో అయిపోయింది ఫ్రెండ్స్, చిప్స్ రెడీ. ఇంక ఇప్పుడు మనకి తినడానికి. ఉప్పు పసుపు వేసాను, దీన్ని ఇలా గ్రోలిస్తున్నాను. యాక్చువల్గా నూనెలోనే పసుపు ఉప్పు వేయొచ్చు, కానీ మళ్ళీ మనం ఆ నూనె వేరే వాటికి స్వీట్లకి వాటికి వాడితే ఇబ్బంది అనేసి నేను వేయలేదు. నూనెలోనే ఉప్పు పసుపు, నూనెలో ఉప్పు పసుపు వేస్తే బాగుంటుంది. సో ఇట్లా వేసి కలిపి ఇదిగోండి చిప్స్, బాగుంది టేస్ట్, నిజంగా చాలా బాగుంది, తినొచ్చు, చేసుకొని తినండి ప్లీజ్. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్స్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.